ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. కృష్ణుడు అర్జునుడితో ఏమంటున్నాడంటే, ఈ యుద్ధం ఏంటి, ఈ యుద్ధంలో వీళ్ళందరినీ ఎలా చంపగలను ఏంటి అంటాడు. భారత యుద్ధంలో అర్జునుడు చెప్తున్నాడు, తాతగారు ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, వీళ్ళందరినీ ఎలా చంపాలి అని అంటున్నాడు. కృష్ణుడు అంటున్నాడు, నువ్వెవర్రా చంపటానికి, వీళ్ళందరినీ భగవంతుడు చంపేసి పోగులు పెట్టేశాడు. ఆ భగవంతుని యొక్క కర్తవ్యాన్ని, ఆ భగవంతుని యొక్క సంకల్పము నీ ద్వారా నెరవేరుతుంది అంతే. నువ్వు ఎవడు చేయటానికి? నువ్వెవడివిరా అర్జున? భీష్ముణ్ణి వీళ్ళందరినీ ఎలా చంపుతాము? భీష్ముని చంపటం ఎలా, కర్ణుని చంపటం ఎలా, గురువుని చంపటం ఎలా, ఆ తాతగారిని ఎలా చంపటము, ఇంకొకడు ఇంకొకడు ఇలా అనుకుంటున్నావు నువ్వు. వీళ్ళని చంపటానికి నువ్వు చంపడం ఏంట్రా? భగవంతుడు చంపి వాళ్ళని పోగులు పెట్టి ఉంచాడు, కానీ నీ ద్వారా పని నీ ద్వారా పని జరిగినట్టుగా చేయిస్తున్నాడు. ఆల్రెడీ పని భగవంతుడు చేసేశాడు, అది నీ ద్వారా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది అంతే. నీ ద్వారా జరుగుతున్నట్టుగా నీకు అనిపిస్తుంది. అంటే భగవంతుడు ఎవరినైతే చంపేశాడో వాళ్ళని నువ్వు చంపటం. అందుచేత నువ్వు ఏం చెయ్యాలంటే భగవంతుని సంకల్పాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చెయ్యి అంతే. నీకంటూ సంకల్పము ఏమీ లేదు ఇక్కడ. మనమందరం ఏం చెప్పుకుంటున్నాము? అర్జునుడు చంపేశాడు వీళ్ళందరినీ అని చెప్పుకుంటున్నాం కదా. అర్జునుడు ఎవడు చంపటానికి? అంతా భగవంతుడు చేశాడు. అంటే భగవంతుని యొక్క సంకల్పం అర్జునుడి ద్వారా జరిగింది అంతే. ఆ విషయము నువ్వు అర్థం చేసుకో అన్నాడు అర్జున్ తోటి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పింది, కర్త లేని కర్మలు చెయ్యి. కర్తృత్వంతో చేశావో అది నిన్ను బంధిస్తుంది. నేను చేస్తున్నాను అన్న భావన ఉంటే గనక అది నిన్ను బంధిస్తుంది. భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు, నేను ఒక ఉపాధి మాత్రమే. రమణ భగవాన్ ఏమంటున్నారు? All actions are happening through you, అంటే నీ ద్వారా జరిపించబడుతున్నాయి, నువ్వు చేయట్లేదు. కర్తురాజ్ఞయ ప్రాప్యతే ఫలం, ఆ ఈశ్వరుని యొక్క ఆజ్ఞతో ఈ యొక్క కర్మ ఫలాలు ఇవ్వబడుతున్నాయి. నిజానికి ఈ నేను, ఈ మాయా నేనుకి, ఈ వ్యక్తి భావనకి దానికి ఎటువంటి చేసే శక్తి లేదు. ఎందుకంటే అది స్వయం ప్రకాశమైన ఆత్మ మీద ఆధారపడి, అంటే ఆ ఆత్మ యొక్క చైతన్యంలో, అంటే ఆ కాన్షియస్ని ఆధారం చేసుకొని ఇది ప్రకాశిస్తుంది. ఇవి చైతన్యవంతమవుతున్నాయి, వీటికి శక్తి వస్తుంది.
వాటి అంతట వాటిగా ఈ మనస్సు కానీ, ఈ ఇంద్రియాలు కానీ, ఈ ప్రాణము కానీ, ఈ బుద్ధి కానీ వాటంతట వాటిగా ఇవి ఏవీ చేసుకోలేవు. ఆ పూర్ణ జ్ఞానాన్ని ఆధారం చేసుకొని ఇవి మనుగడ సాగిస్తున్నాయి. వీటికి ఉనికి లేదు, అంటే స్వయం ప్రకాశము లేదు. ఇవి ఈ సృష్టిలో ఆత్మ కన్నా వేరే స్వయం ప్రకాశము మరి ఒకటి లేదు. కేవలం ఆత్మ మాత్రమే స్వయం ప్రకాశమై తనకు తానుగా ప్రకాశిస్తుంది. మనమందరం ఏమనుకుంటున్నాము? నేను చేస్తున్నాను, నేను చేయకపోతే ఎవరు చేస్తారు ఈ పని అని మనం అనుకుంటున్నాం కదా. నిజానికి నువ్వు తెచ్చుకున్న ఆ పిడికెడు ప్రారబ్ధం ఏదైతే ఉన్నదో వాటిలో ఏదైతే జరిగి తీరాలో ఆ యొక్క కర్మలన్నీ ఇదిగో ఈ దేహము, ఈ మనస్సు ద్వారా, ఈ ఆలోచనల ద్వారా, ఇదిగో ఈ ఉపాధులు, ఇవన్నీ ఒక మీడియం. ఈ ఉపాధుల ద్వారా ఈ యొక్క కర్మ జరిపించుతుంది. అంటే నీ ద్వారా జరిపింపబడుతుంది, నీవు చేయట్లేదు. నీకు తెలిసినా తెలియకపోయినా నువ్వు ఆ జ్ఞానం చేతిలో ఒక పనిముట్టువి, ఒక కీలు బొమ్మవి. నీ అంతట నీవు గాలి పీలుస్తున్నావు అనుకుంటున్నావు, కానీ నిజానికి ఆ భగవంతుడు గాలి పీలుస్తున్నాడు. మీరు నిద్రలోకి ఎలా వెళ్తున్నారు, అలానే నిద్ర నుంచి ఎలా మేల్కొంటున్నారు? మీ ప్రయత్నము లేకుండానే మీరు నిద్రలోకి జారుకుంటున్నారు. అలానే మీ ప్రయత్నము లేకుండానే నిద్ర నుంచి మేల్కొంటున్నారు. అది మీకు అనుభవంలోనే ఉంది కదా. నేను నిద్రలోకి వెళ్తున్నాను వెళ్తున్నాను అని అనుకుంటూ వెళ్ళట్లేదు. నేను నిద్ర నుంచి మేల్కొనాలి మేల్కొనాలి అని మీరు ప్రయత్నం చేసి మేల్కొనట్లేదు. మీకు తెలియకుండానే చాలా సహజంగా అవి జరిగిపోతున్నాయి. అలానే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అది ఆ యొక్క జ్ఞానం ఆధారంతోనే జరుగుతుంది. మనమేమీ ఈ భూమిని తిప్పట్లేదు కదా, మనమేమీ సూర్యుని ప్రకాశింపచేయట్లేదు. మన శరీ మన హృదయంలో ఉన్న ఆ గుండెని మనం చేత్తో ఏం కదిలించట్లేదు. అది ఆ గుండె కొట్టుకోవటము చాలా సహజంగా జరుగుతున్నది. అంటే ఇన్ని సహజంగా జరుగుతున్నప్పుడు నీ ద్వారా జరిపించే పని కూడా ఎటువంటి కర్మైనా సరే అది కూడా సహజంగానే జరుగుతుంది, ఎటువంటి ప్రయత్నము లేకుండానే జరుగుతున్నాయి. అంటే నీకు తెలియకుండానే నీవు కర్త లేని కర్మలు చేస్తున్నావు. కానీ ఆ విషయము నీవు గుర్తించక నేను చేస్తున్నాను అన్న భావన నీకు స్ఫురించటం వల్ల ఆ యొక్క కర్మ ఫలితాలు అవి ప్రతికూలమైన అనుకూలమైన వాటి యొక్క దుఃఖము సుఖము నువ్వు అనుభవిస్తున్నావు. అసలు నీకే ఉనికి లేకపోతే నీ ద్వారా జరిపించే కర్మలు వాటి యొక్క ఫలితాలకి ఎటువంటి ఉనికి ఉన్నది, వాటికి ఎటువంటి వాల్యూ ఉన్నది? మనము ఎవరికైనా ఇంటికి వచ్చిన అతిథికి కాఫీ ఇస్తే మనం ఇచ్చామని గొప్పగా చెప్పుకొని ఒక వంద సంవత్సరాలు జ్ఞాపకం పెట్టుకుంటాము. ఏదైనా చిన్న సహాయం చేస్తే అది మనము పది పది మందికి చెప్పుకుంటాము, నేను చేశాను నేను చేశాను అని. అంటే నువ్వు చేయాల్సిన పని ఆ ఈశ్వరుని యొక్క సంకల్పానుసారంగా నువ్వు ఆ పని నిర్వర్తిస్తుంటే, అంటే ఈశ్వరుని యొక్క చేతిలో నీవు పనిముట్టుగా ఉన్నావు. అంటే నీవు పనిముట్టుగా ఉండటం, అలా గనక నువ్వు ఒక పనిముట్టుగా ఉండటం అనేది నువ్వు నేర్చుకుంటే నీకు ఎలా వస్తుందంటే చెట్టుని యొక్క పండు తయారవుతుంది కదా. అంటే ఆ చెట్టుకి ఉండిన పండు ఎవరు కొట్టక్కర్లేదు, దానంతట అదే రాలిపోతుంది. ఇప్పుడు ఒక మామిడి పండు, ఒక తీయని రసం మామిడి పండు ఉందనుకోండి, అది మొదట్లో పచ్చిగా ఉంటుంది. అలా అది అలా అలా చెట్టుని అంటిపెట్టుకొని ఉండి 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 చివరికి అది పండిపోయి ఆ చెట్టు నుంచి ఊడి కింద పడిపోతుంది. దానిని ఎవరు మనము కర్రతో కానీ రాయితో కానీ కొట్టాల్సిన అవసరం ఉండదు, దానంతట అదే రాలిపోతుంది, చెట్టు నుంచి వేరుపడి కింద పడిపోతుంది. అలానే నీవు గనక ఆ యొక్క పనిముట్టుగా, ఆ యొక్క భగవంతుని చేతిలో ఒక కీలు బొమ్మలాగా నీవు ఉండటం గనక అలవాటు చేసుకుంటే, అది గనక నేర్చుకుంటే, అంటే మంచొచ్చినా చెడొచ్చినా, మీకు అనుకూలమైన ప్ర ప్రతికూలమైన, మీకు వ్యతిరేకమైనా సరే అది ఆ భగవంతుని యొక్క మహాప్రసాదంగా గనక మీరు స్వీకరిస్తే, అంటే మీ జీవితంలో ఏది జరిగినా సరే అది భగవంతుని యొక్క సంకల్పానుసారంగా జరుగుతుంది అని మీరు గనక ఆ యొక్క ఫలితాలు గనక మహాప్రసాదంగా స్వీకరిస్తే, అంటే అనుకూల పరిస్థితులు ఏర్పడినప్పుడు మీరు ఎటువంటి భావోద్వేగాలకి సంతోషానికి కూడా తావు ఇవ్వకుండా, అలానే ప్రతికూలమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు మీరు దుఃఖపడకుండా, మీ జీవితంలో వ్యతిరేకమైన శక్తులు ఉంటాయి, వ్యతిరేకమైన యొక్క శక్తులు పనిచేస్తున్నప్పటికీ మీరు ఎటువంటి భావోద్వేగాలకు లోనవ్వకుండా, అంటే ఎటువంటి దుఃఖానికి తావు ఇవ్వకుండా గనక మీరు పొగిడినప్పుడు పొంగిపోకుండా, అలానే దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోకుండా, తామరాకు మీద నీటి బొట్టులాగా గనక ఒక పనిముట్టులాగా గనక ఆ భగవంతుని చేతిలో ఒక పనిముట్టులాగా మీరు గనక ఉంటే, ఏ పండైతే బాగా పండిపోయి పక్వానికి వచ్చి చెట్టు నుంచి వేరుపడి కిందకి రాలిపోతుందో, అలానే ఒకానొక సమయాన ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో, ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో, ఆ యొక్క జ్ఞానం యొక్క అనుగ్రహంతో మీలో ఉన్నటువంటి అజ్ఞానాలన్నీ రాలిపోతాయి. అంటే మీ వ్యక్తి భావం నుంచి మీరు విడుదల పొందుతారు. ఆ పండు కూడా ఆ చెట్టుకి అంటిపెట్టుకొని ఎన్ని ఈదురుగాలులు వచ్చినా, ఎంత తుఫాను వచ్చినా, ఎవరెన్ని రాళ్ళేసి కొట్టినా సరే ఆ పండు రాలకుండా ఆ యొక్క చెట్టుని అంటిపెట్టుకొని ఉన్నది. అలానే మీరు కూడా ఆ యొక్క పరమాత్ముని, ఆ యొక్క జ్ఞానాన్ని మీరు గట్టిగా అంటిపెట్టుకొని ఉన్నట్టయితే, అంటే ఎంత ఎన్ని పరిస్థితులు, వ్యతిరేక పరిస్థితులు, అనుకూల పరిస్థితులు ఎన్ని ఎదురైనప్పటికీ ఆ భగవంతుణ్ణి ఎట్లయితే ఆ యొక్క పండు ఆ చెట్టుని అంటిపెట్టుకొని ఉన్నదో, అలానే మీరు కూడా మీ తుది శ్వాస వరకు ఆ భగవంతుణ్ణి అంటిపెట్టుకొని ఒక కీలు బొమ్మలాగా, అంటే ఒక పనిముట్టులాగా, భగవంతుని చేతిలో ఒక పనిముట్టులాగా మీరు ఆ భగవంతుని చెయ్యిని అంటిపెట్టుకొని ఉన్నట్టయితే ఆ పండు బాగా పక్వానికి వచ్చి ఆ పండు బాగా పండినప్పుడు అది ఎలా రాలిపోతుందో అలానే ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహము, ఆ యొక్క ఆత్మ అనుగ్రహము మీలో ఆ పక్వానికి వచ్చి ఆ అనుగ్రహము మీ మీద పూర్తిగా కురిపించి మిమ్మల్ని ఆ పండుని చెట్టు నుంచి వేరు చేసినట్టు మీ యొక్క వ్యక్తి భావాన్ని మీ నుంచి విడుదల విడుదల చేస్తాడు. మీలో ఉన్న అజ్ఞానాన్ని నుంచి మిమ్మల్ని విడుదల చేస్తాడు. ఆ యొక్క దేహాత్మ బుద్ధి నుంచి సమూలంగా మిమ్మల్ని విడుదల చేస్తాడు. అంటే మీరు గనక ఒక పనిముట్టుగా గనక జీవిస్తుంటే మీకంటూ అప్పుడు ఎటువంటి ఆలోచనలు జనించకూడదు, మీకంటూ ఎటువంటి సంకల్పాలు ఉండకూడదు. మీ ద్వారా ఏది జరిగినా సరే అది భగవంతుని సంకల్పము. ఎందుకంటే మీరు ఒక్కసారి ఆ పనిముట్టుగా గనక మీరు నే జీవించటం నేర్చుకుంటే, అలా గనక మీరు ఉండగలిగితే, all your worries are God's worries. అంటే మీ యొక్క వరీస్ అన్నీ ఆ యొక్క భగవంతుని వరీస్. అంటే మీ బాధ్యత అప్పుడు భగవంతుడు తీసుకుంటాడు, అది భగవంతుని రెస్పాన్సిబిలిటీ అవుతుంది. ఇప్పుడు ఇంట్లో ఒక పట్టకార ఉంటుందండి. ఆ పట్టకార ఏం చేస్తుంది? ఆ పట్టకార ద్వారా ఆ ఇంటి యజమాని ఆ యొక్క పట్టకారతో అన్ని గిన్నెలను, పాల గిన్నె పట్టుకుంటాడు, మజ్జిగ గిన్నె పట్టుకుంటాడు, ఇంకొక వేరే పప్పు గిన్నె పట్టుకుంటాడు. ఇలా ఆ పట్టకారతో రకరకాల గిన్నెల్ని పట్టుకొని పని జరిపించుకుంటాడు. అంటే ఆ పట్టకార యొక్క చేతులు ఎవరి చే ఎవరి దగ్గర ఉంటాయి? భగవంతుడు పట్టుకుంటాడు. ఆ ఇంటి యజమాని ఆ పట్టకార పట్టుకున్నట్టు నిన్ను ఆ భగవంతుడు పట్టుకుంటాడు. ఒక్కసారి మీరు భగవంతుని చేతిలో గనక ఉంటే అప్పుడు మీకు ఇంకెటువంటి భయము ఉండదు. ఆ ఇంటి యజమాని ఆ పట్టకారిని వేడి వేడి గిన్నెతో పట్టుకుంటాడు. అలాగే ఒక చల్లని గిన్నెని పట్టుకుంటాడు. ఆ పట్టకార వేడి గిన్నెని పట్టుకున్నప్పుడు అది దుఃఖించదు, అది బాధపడదు. చల్లగా చల్లగా గిన్నె పట్టుకున్నప్పుడు ఏమీ అనదు. ఆ పట్టకార ఏ కంప్లైంటు చెయ్యదు. ఎందుకంటే ఆ పట్టకారుని పట్టుకున్న వ్యక్తి తనను ఎప్పుడూ జార విడచలేదని ఆ పట్టకారకు తెలుసు, అంత నమ్మకము. మరి ఒక ఇంటి యజమాని అన్ని పనులు చేయిస్తుంటే మరి ఈ సృష్టికి ఆధారభూతమైంది, సకల చరాచర జగత్తుకి ఆధారభూతమైనది, ఈ సూర్య చంద్రాదులకి ఆధారభూతమైనది, ఈ మాయకి కూడా ఆధారభూతమైనది ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానము మరి ఇంత సృష్టిని ఒక క్రమ పద్ధతిలో ఆ జ్ఞానము ఆధారంగా ఇవన్నీ మనుగడ సాగిస్తున్నాయి కదా. మరి అలాంటిది ఆ జ్ఞానము నిన్ను నన్ను వదిలేస్తుందా? ఈ సూర్యుడు, చంద్రుడు, భూమి, నక్షత్రాలు, ఈ గెలాక్సీసు, ఎన్ని ఎన్ని కోట్ల గెలాక్సీలు ఉన్నాయో అవన్నీ వాటి వాటి కక్షలో అవి తిరుగుతూ ఉన్నాయి కదా. మరి అవన్నీ అంత క్రమ పద్ధతిలో జరుగుతున్నాయంటే ఆ జ్ఞానము ఆధారంతోనే జరుగుతున్నాయి. అటువంటి సూర్యున్నే ప్రకాశింపజేస్తుంటే మరి ఆఫ్టర్ ఆల్ మనమెంత, ఈ భూమి ఎంత, ఈ భూమిలో మనమెంత, చాలా ఒక ఇసుక రేణువంత. అంటే చీమ నుంచి బ్రహ్మాండం వరకు అంతా ఆ జ్ఞానం ఆధారంతోనే అన్నీ ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంటే మరి మనల్ని పట్టించుకోకుండా ఉంటుందా? మనలో మార్పు తీసుకురాకుండా ఉంటుందా? ఎప్పుడైతే ఈ వ్యక్తి భావన లేకుండా నీవు ఒక కేవలము నీవు ఒక పనిముట్టు అని నువ్వు గ్రహిస్తే the self that does everything, అప్పుడు ఆ జ్ఞానము ఖచ్చితంగా ఆ జీవుడిలో మార్పు తీసుకువచ్చి ఆ జీవుడిని మట్టుపట్టి అక్కడ తను ప్రకాశిస్తుంది. ప్రకాశించటమే కాదు, ఆ ఏదైతే తన స్వరూపం ఉన్నదో అది నీ స్వరూపంగా అక్కడ దర్శనమవుతుంది. అంటే నీకును జ్ఞానానికి భేదము లేని స్థితి ఏర్పడుతుంది. నీ యొక్క వ్యక్తిత్వాన్ని పూర్తిగా నశింపచేస్తుంది. కాబట్టి జ్ఞాని అయినా అజ్ఞాని అయినా ఇద్దరూ కర్తలేని కర్మలే చేస్తున్నారు. జ్ఞానికేమో అది అనుభవంలో ఉన్నది, కానీ ఈ అజ్ఞానికి మాత్రము కర్తలేని కర్మలు చేస్తున్నా అది తెలియక నేను చేస్తున్నాను అన్న భావన ఉంటుంది. ఎప్పుడైతే నేను చేస్తున్నాను అన్న భావన కలిగిందో వెంటనే వాటి యొక్క ఆ ఫలితాలు కూడా తను అనుభవిస్తాడు. అది కూడా ఒక భావనే.
పని చెయ్యటము ఒక భావన, వాటి నుంచి వచ్చే ఫలితాలు అనుభవిస్తున్నాను అన్నది కూడా ఒక ఆలోచన. అందుకే భగవాన్ అంటారు ఊరక ఉండు అంటారు. ఎందుకంటే నీవు ఒక పనిముట్టువి, నిజానికి నీకు అది తెలియట్లేదు. అంటే ఊరక ఉండు అంటే ఒక పనిముట్టు, ఒక పట్టకారలాగా ఉండు. You are just an instrument in the hands of God. ఆ యొక్క భగవంతుని యొక్క చేతిలో నువ్వు ఒక పనిముట్టువి. ఎందుకంటే నీవు ఆలోచించినా ఆలోచించకపోయినా, అంటే ఆలోచించి పనులు చేసినా ఆలోచించకుండా పనులు చేసినా, నీ ద్వారా నువ్వు తెచ్చుకున్న ప్రారబ్ధం ఏదైతే ఉన్నదో ఆ ప్రోగ్రాము అది ఎగ్జిక్యూట్ అవుతూనే ఉంటుంది. నీ ఒక నీ ద్వారా జరిపించబడుతుంది. నీవు ఆలోచించినా ఆలోచించకపోయినా అది జరుగుతూనే ఉంటుంది, దాన్ని నువ్వు ఆపలేవు. అందుకే మీరు ఎక్కడికెళ్ళినా నడిచేటప్పుడు, ఒక గమ్యానికి చేరుకుంటున్నప్పుడు మీరు ప్రతి అడుగు ఒక ఆలోచనతో నేను వేస్తున్నాను, నేను గమ్యానికి వెళ్తున్నాను, నేను వేస్తున్నాను, ఈ అడుగు నేను వేస్తున్నాను అని అనుకుంటూ ఆలోచనలతో వెళ్ళరు. మీరు ఎటువంటి ఆలోచనలు లేకుండానే మీరు అడుగులు వేస్తూ మీ గమ్యానికి చేరుకుంటారు. మీకు నిద్ర పోవాలని అని ఒక ఆలోచన వచ్చి మీరు మంచం మీద పడుకుంటే అక్కడ మీరేమనుకుంటారు, నాకు నిద్ర వస్తుంది, నేను ఇంక నిద్రపోవాలి అని అనుకుంటారు. అంటే పడుకునే ముందు దాకా మీరు అనుకుంటారు. కానీ మీరు ఎప్పుడైతే పడుకుంటాం స్టార్ట్ చేశారో మీరు ఏ ఆలోచన లేకుండానే మీకు తెలియకుండానే నిద్రలోకి జారుకుంటారు. అంటే మీ ప్రయత్నం లేకుండానే మీరు నిద్రలోకి జారుకుంటారు. అంటే నిద్రలోకి జారుకుంటము, నిద్రపోవటము అనే పని జరిగిందా లేదా మీకు తెలియకుండానే? మరి ఆ పని ఎవరు చేశారు? మీరు చేయలేదు కదా. అలానే మీరు నిద్రలోంచి మేలుకునేటప్పుడు అక్కడ మీరు ఏమీ అనుకోకుండానే, మీ ప్రయత్నం లేకుండానే మీరు నిద్ర నుంచి లేస్తున్నారు. అంటే లేవటము అనే ఒక పని జరిగింది. అంటే మీరు ఏ పని చెయ్యకుండానే లేవటము, నిద్ర నుంచి లేవటము అనే ఒక పని జరిగింది. మరి ఆ పని ఎవరు చేశారు? మీరు తీసుకున్న ఆహారము మీరు అక్కడ మీరు అనుకుంటూ ఏదో ఆలోచనలతో నేను నేను తింటున్నాను అనుకుంటూ తింటారు. నీ నోట్లో ముద్ద పెట్టుకునే వరకు బాగానే ఉంటుంది. మరి అది కడుపులోకి వెళ్ళిన తర్వాత దాన్ని జీర్ణం ఎవరు చేస్తున్నారు? మరి అక్కడ ఒక పని జరగాలి కదా, ఆ పని ఎవరు చేస్తున్నారు? మీరేమన్నా చెప్తున్నారా చిన్న ప్రేగులకి పెద్ద ప్రేగులకి, లేకపోతే ఆ డైజెషన్ సిస్టమ్కి నువ్వు జీర్ణం చేసుకో, వా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనుకుంటూ మీరేమన్నా చెప్తున్నారా జీర్ణం చేయమని?
అక్కడ పని ఎవరు చెప్పారు? ఆ శరీరానికి, ఆ డైజెషన్ సిస్టమ్కి ఆ పని జరిగేలాగా ఎవరు చెప్పారు? ఆ పని కనుక జరగకపోతే అది మరి ఎంత ప్రమాదము. ఆ లోపల అదంతా ఉండిపోతే అది ఎంత ప్రమాదము. అది లోపల జీర్ణం చేసుకొని వ్యర్థాలన్నీ బయటకు వస్తున్నాయి కదా. మరి ఆ ఆ లోపల ఉన్న శరీరానికి ఎవరు చెప్తున్నారు? మీరు చెప్పట్లేదు కదా. అది జీర్ణం చేసేటప్పుడు, ఆ పని చేసేటప్పుడు అసలు మీకు తెలియనేగా తెలియట్లేదు కదా. మీరు శ్వాస పీల్చుకుంటున్నారు, వదులుతున్నారు, అదొక పని. పీల్చుకుంటున్న ఒక పని, వదలటం ఒక పని. అది మీరేం చెప్పట్లేదు కదా. మరి ఎవరు చెప్తున్నారు అది దానికి చేయమని? ఆ లోపల ఉన్న ఆ గుండె మరి ప్రతి సెకను అది రక్త ప్రసరణ జరుగుతుంది కదా, హార్ట్ బీట్ జరుగుతుంది కదా. మరి ఆ గుండెకి ఎవరు చెప్తున్నారు? మీరు గనక చెప్పాలి అంటే ఇరవై నాలుగు గంటలు మీరు ఆ గుండెకి చెప్తూ ఉండాలి హార్ట్ బీట్ చేయమని. అంటే మీ జీవితకాలం అంతా ఇక చెప్తూనే ఉండాలి. లోపల తన పని తను చేసుకుంటూ ఉంటుంది కదా. మరి ఆ పని ఎవరు చేయిస్తున్నారు? ఒక తల్లి గర్భం దాల్చినప్పుడు ఆ లోపల ఆ పిండం దగ్గర నుంచి పిండం మొదలుకొని ఆ పిండం నుంచి మాంసం ముద్ద తయారయ్యి, మాంసం ముద్ద నుంచి ఆ శరీరము తయారయ్యి, ఆ కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు, నోరు ఇలా అన్ని అవయవాలు తయారయ్యి ఆ మాంసము ముద్దలో కదలికలు రావటము అవంతా జరుగుతున్నాయి కదా. ఇదంతా ఆ లోపల ఆ పనే కదా. ఇదంతా ఒక పెద్ద పని. ఆ పని ఎవరు చేయిస్తున్నారు? అలాగే ఆ తల్లి తిన్న తీసుకున్న ఆహారము అది ఎంత మోతాదులో ఎంతవరకు వెళ్ళాలో ఆ బిడ్డకి చేరి మరి ఆ బిడ్డకి కావాల్సిన శక్తి ఇస్తుంది కదా. మరి ఈ కార్యక్రమం అంతా ఎవరు చేస్తున్నారు? అది కూడా ఒక పెద్ద పని. ఆ తిన్న ఆహారము ఆ బిడ్డ ఎదుగుదలకి తోడ్పాటు జరిగింది కదా. అంటే లోపల పిండం నుంచి ఆ బిడ్డ బయటకు వచ్చే వరకు తొమ్మిది నెలలు ఆ లోపల అదంతా ఎవరు దాన్ని కాపాడుతున్నారు? ఆ బిడ్డని ఆ బిడ్డని కాపాడుతూ అక్కడ ఈ పనులన్నీ ఎవరు చేయిస్తున్నారు? ఒకటి పుట్టడము అంటే అదొక పని జరగాలి అక్కడ. ఒకటి పుట్టింది అంటే ఒక పని జరగాలి. ఇప్పుడు కుండ పుట్టింది అంటే ఆ కుండని తయారు చేసేవాడు ఒకడు ఉండాలి. ఆ కుండని తయారు చేసేవాడు ఒకడు ఉండి వాడు కుండను తయారు చేస్తే అప్పుడు ఆ కుండ పుట్టడం అవుతుంది. అదొక పని. ఫంక్షను జరిగింది అంటే అది ఫంక్షనరు అక్కడ ఉండి తీరాలి. యాక్టింగ్ ఒకటి జరిగిందంటే అక్కడ ఒక యాక్టర్ ఉండి తీరాలి. యాక్టర్ ఉండబట్టి వాడు యాక్టింగ్ చేస్తున్నాడు. యాక్టింగ్ అంటే ఒక పని. అలానే మరి ఇప్పుడు ఇవన్నీ చెప్పుకున్నాం కదా, ఈ పనులన్నీ చేయాలంటే ఎవడో ఒకడు ఉండాలి కదా. మరి నీ లోపల నీ శరీరంలో జరిగే మార్పులకి నువ్వేమన్నా ప్రతిదీ నువ్వు గమనిస్తూ అబ్జర్వ్ చేస్తూ నువ్వేమీ చేయట్లేదు కదా. తల్లి గర్భం దాల్చిన దగ్గర నుంచి తొమ్మిది నెలలు నవమాసాలు మోసిందంటే ఆ లోపల ఎవరో ఒకళ్ళు ఉండి అదంతా నడిపిస్తున్నారు. మరి ఆ తల్లి ఏమి ఆ లోపల తొంగి చూసి ఆ బిడ్డకి ఏమీ శక్తిని ఇవ్వట్లేదు కదా.
ఆ తల్లి తీసుకున్న ఆహారము ఎంత మోతాదులో వెళ్ళాలో అంతే వెళ్తుంది ఆ బిడ్డకి. అప్పుడే ఆ శక్తి ఆ బిడ్డకు అందుతుంది. మరి ఇన్ని జరగాలంటే ఎవరో ఒకళ్ళు ఉండి ఇదంతా జరిపించాలి. ఆ తల్లి బయట నుంచి ఏమీ జరిపించట్లేదు. ఇన్ని పనులు నీ ప్రయత్నం లేకుండా జరుగుతున్నాయి అంటే మరి నువ్వు కర్తవి కానట్టే కదా. అంటే ఇవన్నీ నీ కర్తవ్యము లేకుండానే ఈ కర్మలన్నీ జరుగుతున్నాయి కదా. మరి నీ లోపలే ఇన్ని జరుగుతున్నప్పుడు మరి నీ బయట జరిగే పనులు కూడా నీవు కర్తవని ఎందుకు అనుకుంటున్నావు? అంటే దీన్ని బట్టి నీవు ఒక ఉపాధి మాత్రమే. నీవు నడవాలి అంటే నీ కాళ్ళ ద్వారా నీ కాళ్ళ ద్వారా నీ నడక సాగింది. నడక ఒక పని అయితే నీ కాళ్ళు ఆ ఉపాధి. ఆ భగవంతుడు నీ కాళ్ళ ద్వారా ఆ నడక అనే పనిని నీ చేత చేయించాడు. అలానే నువ్వు ఏదన్నా పూజ చేస్తున్నావు, ఈ చేతులతో నువ్వు పూలు భగవంతుడికి పెడుతున్నావు అంటే అది నీ ఆ చేతులు అనేవి ఒక ఉపాధి మాత్రమే, ఒక మీడియం మాత్రమే. ఆ భగవంతుడు నీ చేతుల్ని కదిలిస్తూ ఆ పూలను అక్కడ పెట్టించాడు అంతే. పూలు పెట్టి పెట్టబడటము అనేది ఒక పని అయితే ఆ చేతులు కదటం అనేది నీ ద్వారా జరిగింది. నువ్వు ఈ ప్రపంచాన్ని చూస్తున్నావు అంటే ఆ కంటి, ఆ కళ్ళు అనే ఒక ఉపాధి ద్వారా నువ్వు ఆ యొక్క దృశ్యాన్ని నువ్వు చూస్తున్నావు. దానికి భగవంతుడు ఆ కంటికి కన్నైన జ్ఞాన దృష్టి ఉండబట్టి ఆ యొక్క జ్ఞాన దృష్టి వెలుగు నీ యొక్క కన్ను మీద పడి ఆ జ్ఞానంతో ఆ దృశ్యాన్ని నీవు చూస్తున్నావు. అంటే ఆ భగవంతుడు ఆ కన్నుని ఒక ఉపాధి చేసుకొని ఆ దృశ్యాన్ని చూస్తున్నాడు. అంటే ఆ ఈశ్వరుడు, ఆ భగవంతుడు ఈ శరీరాన్ని, ఈ ఇంద్రియాల్ని, ఈ మనస్సుని ఒక ఉపాధి చేసుకొని, ఒక మీడియం చేసుకొని నువ్వు తెచ్చుకున్న ఈ పీకడి ప్రారబ్ధాన్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నాడు అంతే. కాబట్టి ఇక్కడ నీ వ్యక్తిత్వం అంటూ ఏమీ లేదు. మరి నీ వ్యక్తిత్వం అంటూ ఇక్కడ ఏమీ లేనప్పుడు మరి నీవెవరివి? అసలు నేనంటూ, నా ప్రమేయం అంటూ ఇక్కడ ఏమీ లేనప్పుడు మరి who am I, నేనెవరు? మరి అదే చెప్తున్నారు భగవాను, నేనెవరు అన్న విచారణ చెయ్యి. ఇవన్నీ నేను కానప్పుడు, నేను మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు ఇవన్నీ ఉపాధులైనప్పుడు, ఇందిట్లో నా ప్రమేయము ఏమీ లేనప్పుడు, నేను కర్త కాదు, karma కాదు, క్రియ కాదు అనుకున్నప్పుడు మరి నేనెవరు అనేదే నేనెవరన్న విచారణ. నీవు వీటన్నిటికీ అతీతంగా ఉన్న, వీటన్నిటికీ ఆధారంగా ఏదైతే ఉన్నదో అదే నీ స్వరూపము, అదే జ్ఞానము, అదే ఆత్మ. కాబట్టి ఇలా నువ్వు విచారణ చేసి నువ్వు ఒక పనిముట్టు అని నువ్వు గ్రహించగలిగితే ఆ గురువు యొక్క అనుగ్రహంతో, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో, ఆ యొక్క ఆత్మ యొక్క అనుగ్రహంతో ఆ పండు రాలిపోయినట్టు నీవు కూడా ఈ వ్యక్తి భావం నుంచి పూర్తిగా వైదొలుగుతావు, విడుదల పొందుతావు. అక్కడ స్వయం ప్రకాశమైన జ్ఞానము తనకు తానుగా జ్ఞాన వృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటున్న స్థితి ఏర్పడుతుంది. అక్కడ ఎటువంటి కర్మలు ఉండవు, ఎటువంటి ఆలోచనలు ఉండవు, ఎటువంటి అన్యత్వము ఉండదు, ఎటువంటి బంధాలు ఉండవు, ఎటువంటి దుఃఖము ఉండదు. అంటే ఎప్పుడైతే ఆ అనుగ్రహం చేత అది తనకు తానుగా నీ స్వరూపంగా ప్రకటించబడ్డదో ఇక అక్కడ ఉండేది కేవలము జ్ఞానమే, రెండవది లేని ఏకైక సద్వస్తువు అదే నీ స్వరూపము. నీ స్వరూపమే సుఖస్వరూపము, ఆనంద స్వరూపము. సంతోషం. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.